ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం మన నిత్య జీవితంలో ఇళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మనం ఇళ్ళు మారుతూ ఉన్నప్పుడు, అంటే సొంత ఇల్లు ఉందనుకోండి, వాళ్ళు స్థిరంగా స్టాండర్డ్గా ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. లేదు ఎవరైనా కొంచెం రెంట్ హౌస్లో ఉన్నారు, ఆ ఇంటి వాస్తు సరిగా లేదని, ఆ ఇంట్లోకి వచ్చాక కొన్ని కలిసి రావట్లేదని, లేదు పిల్లల చదువు కోసమో, లేదు ఉద్యోగరీత్యో, లేదు ఈ ప్లేస్లో కొంచెం వాటర్ ప్రాబ్లమో, లేదు ఈ ప్లేస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఈ ప్లేస్ కాకుండా ఇంకో ప్లేస్కి పోతే బాగుంటుందని ఆలోచించి ఎంతోమంది ఇళ్ళు మారుతూ ఉంటారు తన నిత్య జీవితంలో. అయితే ముఖ్యంగా మనం ఒక ఇంటి నుంచి ఇంకో ఇంట్లోకి వెళ్ళాలి అని అంటే మనం ఫస్ట్ ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒకరికి ఒక రెంట్ హౌసే ఉంది, వాళ్ళు రెంట్ హౌస్లో రెంట్ కడుతూనే బతుకుతున్నారు. ఇంకొక ఇంటికి వెళ్ళాలి, ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ రెంట్ హౌసే కదా ఏముందంటారు. అసలు మనం రెంట్ హౌస్లో ఉన్న ఆ ఉండే ఇంట్లు బాగుంటే కదా ఇంకో సొంత ఇంట్లోకి వెళ్తాము. అసలు మనం ఉండే ఇల్లు సరిగా లేకపోతే సొంత ఇంట్లోకి ఎలా వెళ్తాం? అయితే మీరు ఎప్పుడైనా ఇల్లు మారేటప్పుడు అది సొంత ఇల్లా, లేదు రెంట్ హౌసా, లేదు ఇంకో ఇల్లా అనేది పక్కన పెట్టండి. కానీ వీలున్నంత వరకు మనం ఇల్లు మారేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్, మనం ఒక ఇంట్లో ఉన్నాం, ఈ ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి మారుతున్నాం అనుకోండి, మీరు వీలున్నంత వరకు బుధవారం, గురువారం లేదు సోమవారం రోజు మారడానికి చూడండి. ఆదివారం నాడు కూడా మారచ్చు, తప్పు లేదు. కానీ వీలున్నంత వరకు బుధవారం, గురువారం రోజు మారడానికి చూడండి. తరువాత ఇల్లు మారేటప్పుడు ఫస్ట్ మనం ఏ ఇల్లు అయితే చూసుకుంటామో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి శుభ్రంగా అన్నీ క్లీన్ చేసి కడిగించి ఆ ఇంటికి ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి? కొంతమంది సామాన్లన్నీ ఆ ఇంట్లోకి తోలేస్తారు, తర్వాత ముహూర్తం అడుగుతారు, గురువుగారు ఇంట్లోకి వెళ్ళిపోయినా ఇప్పుడు పాలు పొంగించాలండి. ఇంకా పొంగించడం దేనికి అవసరం లేదుగా. మనం ఫస్ట్ ఒక కొత్త ఇంట్లోకి వెళ్తున్నప్పుడు అప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే కాస్త గుడికి వెళ్ళి దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదం తీసుకొని కాస్త కల్లుప్పు, పంచదార, కాస్త ఊరగాయి, ఓ స్వీటు, ముగ్గురు దేవుళ్ళు కలిసి ఉండే పటం, మీకు ఇష్టమైన దైవంతో పాటు గణపతి, లక్ష్మీదేవి, సరస్వతి, ఈ ముగ్గురు దేవుళ్ళు కలిసి ఉండే ఫోటో, ఒక పీట, ఇవి ఓ కొత్త బట్ట తీసుకొని ఆ కొత్త ఇంట్లోకి కుడికాలు లోపలికి పెట్టి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు ఇంతకుముందు కడుగున్నా సరే మీరు ఆ ఇల్లంతా శుభ్రంగా కడుక్కొని అంతా ఆరిన తర్వాత ఏ రోజైతే తిథి బాగుంటుందో వాళ్ళ జాతకరీత్యా ఏ రోజు బాగుంటుందో ఆ రోజు అర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తం టైంలో పొద్దున్నే లేచి తలస్నానం ఆచరించి మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా నీట్గా తుడుచుకొని కాస్త ఆ ఇంట్లో దేవుడి పటాలు పెట్టి పూజ చేసుకొని ఆ ఇంటి ప్రతి ఒక్క మూల కాస్త కల్లుప్పు ప్రతి మూల వేసి దేవుడికి పూజ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఓ కొత్త బౌల్, అది స్టీల్దా వెండిదా రాగిదా పక్కన పెట్టండి, ఒక కొత్త స్టీల్ బౌల్ తీసుకుని వెళ్ళి శుభ్రంగా కడిగి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి పాలు తీసుకుని వెళ్ళి స్టవ్ నడి ఇంట్లో పెట్టి ఆ పాలు పొంగించాలి. పొంగించిన తర్వాత మూడు సార్లు పొంగించాలి. పొంగించే ముందు గమనించండి, పాలు పొంగుతూ ఉన్నప్పుడు ఆ ఇంటి హాల్లో పెట్టి పొంగిస్తున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న పాలు ఈశాన్య భాగానికి పొంగాలి. అంటే ఆ ఈశాన్య భాగానికి పొంగాలంటే ఇటువైపు కొంచెం హైట్లే పెట్టుకోవాలి. అలా పొంగేటట్టు మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈశాన్య భాగానికి పొంగితే మంచిది. మూడు సార్లు పాలు పొంగి ఆరిపోయిన తర్వాత లైట్గా మంట పెట్టి అందులో కొద్దిగా పంచదార, కొద్దిగా బియ్యం వేసి కొంచెం పాయసంలాగా చేసుకొని ఆ ఇంట్లో ఉన్న వారందరూ అది తినాలి. తినిన తర్వాత ఆ రోజు నైట్ ఎట్టి పరిస్థితుల్లో నిద్ర చెయ్యాలి. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం నిద్రిస్తున్న ఇల్లు కానీ ఆఫీస్ కానీ ఏదైనా మనం కట్టుకున్నప్పుడు ఆ ఇల్లు సుభిక్షంగా సంతోషంగా ఉండాలి అని అంటే ఎవరైతే పాలు పొంగిస్తారో ఆ ఇంటి యజమాని కానీ ఆ ఇంటి ఆడవారు కానీ వాళ్ళు ఖచ్చితంగా ఆ ఇంట్లో నిద్రించాలి. ఆ రోజు సాయంత్రం లైట్లు ఆపేసి వెళ్ళిపోయి పక్క రోజు సామాన్లు మోసుకొద్దామని చెప్పి వెళ్ళకూడదు, అది కరెక్ట్ కాదు. ఏ ఇంట్లో మనం పొద్దున్నే పాలు పొంగిస్తామో పాలు బ్రాహ్మీ ముహూర్తంలోనే పొంగించాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మోస్ట్ ఇంపార్టెంట్. కొంతమందికి మాకు టైం లేదు గురువు గారు, బిజీగా ఉంటాం, కొంచెం ఆఫీసు డ్యూటీ ఇన్ని చెప్తుంటారు సోది మాటలన్నీ. అయ్యే వచ్చేదాకా అమావాస్య ఆగదుగా, సాయంత్రం పూటకి పొద్దునేటానికి చాలా తేడా ఉంటుంది. మనం ఉండే ఇల్లు గృహే స్వర్గసీమ, ఎంత కష్టపడుతున్నావు, సాయంత్రానికి ఇంటికి రావాల్సిందే కదా. ముందు నువ్వు ఉండే ఇల్లు బాగుంటావు కదా, సొంత ఇల్లు కొంటావు, ఎన్ని ఇళ్ళు అంటే మారుతూ ఉంటావు నువ్వు. కనుక మనం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేసి సూర్య భగవానుడు ఉదయించే లోపల ఆ ఇంట్లో పాలు పొంగించేసేయాలి. ఫస్ట్ పాలు పొంగించేసిన తర్వాత దేవుడి పటాలన్నీ ఫస్ట్ మనం తీసుకెళ్ళి పెట్టి దేవుడికి పూజ చేసుకుని పాలు పొంగించిన తర్వాత ఇంక మిగతా ఏ వస్తువులను తీసుకెళ్ళాలి.
అంతే తప్ప ఫస్ట్ సామాన్లు తీసుకొని వెళ్ళి అప్పుడు ముహూర్తం పెట్టుకొని పాలు పొంగించారు ఏంటి ప్రయోజనం? ముతికిన ఉతికిన బట్టలు, ఉతకన బట్టలు ఏముంటే తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో అంత సుభిక్షంగా ఉండదండి. మనం చేసేటి చిన్న, ఇప్పుడు మళ్ళీ అయినా పాలు పొంగిస్తాం, కానీ చేసేది మనం జాగ్రత్తగా చేయగలిగితే మన లైఫ్ బాగుంటుంది. మనం ఉండే స్థానం చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. స్థానం బాగాలేకపోతే ఏమీ చేయలేము. మనం ఇల్లు మారుతూ ఉన్నప్పుడు కనీసంలో కనీసం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనం ఈ ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లోకి వెళ్తున్నాం, ఇప్పుడు ఇప్పుడున్న ఇంట్లో మనం ఇక్కడి నుంచి అక్కడ కొన్ని తీసుకెళ్ళకూడదు. అవేంటంటే చీపుర, చాట, చెప్పులు. చాట అయినా తీసుకెళ్ళొచ్చు, తప్పులేదు, కానీ చీపురు తీసుకెళ్ళకూడదు. ఒక జత పాత చెప్పులు ఎవరైనా అక్కడ వదిలేసేయాలి. ముఖ్యంగా ముఖ్యంగా వదలకూడదు ఇక్కడ రోలు, రోకలి, చిన్న రోల్స్ అయినా పర్లేదు, మనం ఇక్కడ రోకలి వదలకూడదు. కొన్ని చినిగిన బట్టలు కొత్తటికి తీసుకెళ్ళకూడదు, కొన్ని వదిలేసేయాలి. కొంతమంది చెప్తూ ఉంటారు ఓనర్స్ వచ్చి, మీరు ఇల్లు మారుతున్నారు, మీరు అన్నీ చిమ్మి కడిగిచ్చేసి తర్వాత వెళ్ళాలంటారు. అలా చేయకూడదు. మీరు కొన్ని వస్తువులు ఇక్కడ వదిలేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా పని వాళ్ళని పెట్టి అవసరమైతే డబ్బులు ఇచ్చైనా సరే మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇవి చిమ్మి పడేయమని చెప్పండి తప్ప మీరు వెళ్ళే ముందే శుభ్రంగా చిమ్ముకొని పాకూడదు. ఇది దరిద్రం. ఆ ఇల్లు మనకు కలిసి రాదు. మళ్ళీ ఇక్కడ సంగతి ఇది అయిపోయింది, వదిలేయండి, మానేస్తున్నాం, అయిపోయింది. ఆ ఇంట్లోకి వెళ్ళాకన్నా మనం బాగుండాలిగా. అందుకని ఒక చీపుర, చినిగిన బట్టలు, చెప్పులు వదిలేసేయండి. ఈ చిన్నపాటి పూజా విధానాలు పాటించి మనం ఒకవేళ బాడిగింట్లో ఉంటే నేను చెప్పినట్టు చేస్తే సొంత ఇంట్లోకే వెళ్తారు. ఎంతోమందికి చేసి ముహూర్తం పెట్టి ఈ విధంగా చేయించిన వాళ్ళు, నేను చేసిన వాళ్ళు, నేను చూసిన వాళ్ళు ఎంతోమంది సొంత ఇల్లు కొన్నారండి. మీరు కావాలంటే చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.